భారతదేశంలో KFC, పిజ్జా హట్ మరియు కోస్టా కాఫీలను నిర్వహిస్తున్న దేవయాని ఇంటర్నేషనల్, బిర్యానీ బై కిలో (BBK) లో మెజారిటీ వాటాను కొనుగోలు చేయాలని చూస్తోందని సమాచారం. పాశ్చాత్య ఫాస్ట్ ఫుడ్ రంగం నుండి బయటపడి, భారతదేశంలో వేగంగా అభివృద్ధి చెందుతున్న బిర్యానీ మార్కెట్లోకి ప్రవేశించాలనే దేవయాని ఉద్దేశ్యాన్ని ఈ చర్య సూచిస్తుంది. ప్రీమియం, డెలివరీ ఆధారిత నమూనాకు ప్రసిద్ధి చెందిన BBK, దేవయాని యొక్క ప్రస్తుత ఆఫర్లకు అనుబంధంగా ఉంటూ, సినర్జీని సృష్టించే అవకాశం ఉంది. ఈ కొనుగోలు జరిగితే, బెహ్రౌజ్ బిర్యానీని కలిగి ఉన్న రెబెల్ ఫుడ్స్తో దేవయాని నేరుగా పోటీ పడవలసి వస్తుంది. భారతదేశంలో వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆహార సేవల రంగంలో ప్రధాన క్రీడాకారిణిగా దేవయాని స్థానాన్ని ఇది మరింత పటిష్టం చేస్తుంది. వ్యవస్థీకృత బిర్యానీ విభాగంలో పెరుగుతున్న పెట్టుబడిదారుల ఆసక్తిని కూడా ఈ ఒప్పందం హైలైట్ చేస్తుంది.